Hello అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ఎప్పుడు కూడా మార్నింగ్ టైంలో పిండి వంటలు చేయాలంటే అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. అందులోనూ నేను చాలా తక్కువ ఇలాంటి పిండి వంటలు చేయడం. మా వదినేమో ఉదయాన్నే చేద్దామంటుంది, పనిలో పని అయిపోతుంది కదా అనేసి. నేనేమో మధ్యాహ్నం చేద్దాము, లంచ్ అయిన తర్వాత ఖాళీగా ఉంటాం కదా అని నేను అన్నాను. మార్నింగ్ అంటే లంచ్ ప్రిపరేషన్లో బిజీ ఉంటాం కదా, కిచెన్ అంతా గందరగోళంగా ఉంటుంది. ఆ టైంలో మళ్ళీ ఇలాంటి పిండి వంటలు పెడితే ఏంటో స్ట్రైన్ అయినట్లు అనిపిస్తుంది. నాకెందుకో ఇలా ఆఫ్టర్నూన్ టైంలో చేసుకోవడం ఇష్టం. సో నేను చెప్పిన విధంగానే ఈరోజు మా వదిన అయితే లడ్డూలు ప్రిపేర్ చేస్తుంది. గీతుకి బూందీ లడ్డు అంటే ఇష్టం. ఇక అల్లుడు అడిగిన తర్వాత ఇక అత్తగారు చేయకుండా ఉంటారా, ఇక వెంటనే స్టార్ట్ చేసేసారు. అయితే చాలా తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాము, ఎందుకంటే స్టవ్ ఫ్లేమ్ అనేది సరిగా రాదు కదా, ఎక్కువసేపు చేయాల్సి వస్తుంది. అందులోనూ స్లోగా ఫ్లేమ్ వచ్చేస్తుందంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. అందుకని ఒక 3 గ్లాసెస్ శనగపిండితో లడ్డూలు చేయడానికి పిండిని అయితే పోసారు. అయితే 3 గ్లాసెస్కి ఒక హాఫ్ గ్లాసు బియ్యపిండి యాడ్ చేశారు. ఇక అలా కలిపిన ఈ పిండిలో 3 గ్లాసులు నీళ్ళు అయితే పడుతున్నాయి. ఇక నీళ్ళ క్వాంటిటీ అనేది మన ఇష్టం. కొంచెం గట్టిగా వేసుకుంటే ఆయిల్ తక్కువ పీలుస్తుంది, ఎక్కువైనాయి అనుకోండి ఆయిల్ అనేది ఎక్కువ లాగేస్తుంది. ఇక్కడ 3 గ్లాసుల పిండికి 3.5 గ్లాసులు నీళ్లు పట్టాయి. ఫస్ట్ 3 గ్లాసులే అనుకున్నాం కానీ కొంచెం ఎక్కువే పట్టాయి. అయితే ఇక్కడ చేయడానికి గిన్నెలు అవైలబుల్ లేవన్నమాట. అంటే మామూలుగా ఇంట్లో అయితే, అంటే ఊర్లో అయితే అన్నీ దొరుకుతాయి కదా. సో నా దగ్గర ఉన్న ఐటమ్స్తో చేయడానికి ట్రై చేశారు కానీ అంతగా రావట్లేదు. బూందీ గరిట సరిగా లేదు, లావు లావుగా తీగలు తీగలుగా వచ్చేస్తుంది. ఇక ఇంట్లో వేరే ఆప్షన్ ఏమైనా ఉందా అని వెతికితే లాస్ట్కి దొరికింది చిల్లుల గిన్నె, వడగిన్నె అంటారు కదా, పెద్దది ఉందన్నమాట. ఈ కళాయి ఏమో చిన్నది. సో చూసి చూసి వేసుకోవాలి. ఓ పక్కన పిండి కూడా కింద పడిపోతుంది, కొంచెం కొంచెం వేసుకున్నాం అనమాట. ఎలా అయితేనేమి నిదానంగా కాలినా సరే ఆ బూందీ దుయ్యడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈలోపు షుగర్ కూడా అంతే, శనగపిండి 3 గ్లాసెస్ తీసుకున్నాం కదా, సేమ్ అదే గ్లాస్తో 3 గ్లాసెస్ షుగర్ కూడా తీసుకున్నాను. అలానే ఒక గ్లాసు నీళ్లు వేసుకొని లైట్గా తీగ పాకం వచ్చేలాగా చేసుకోవాలి. మా ఆడపడుచు కూడా ఎప్పుడూ లడ్డూలు అయితే చేయలేదంట, అయితే మా అత్తగారు చేస్తూ ఉంటారు. ఈ పాకం అనేది ఇంపార్టెంట్, లేత పాకం రావాలంట. ఇక ఒక ప్లేట్లో నీళ్లు పోసేసి అవుతుందో లేదా అని చెక్ చేస్తూ ఉన్నారు. ఈ పాకం అనేది తొందరగా రెడీ అయిపోతుంది. ఇక దానిలోనే యాలకుల పొడి కూడా యాడ్ చేశాను.
పాకం రెడీ అయిన వెంటనే ఇలా బూందీలో అయితే ఆ పాకాన్ని యాడ్ చేసుకోవాలి. మా అత్తగారింట్లో ఈ లడ్డూలు చాలా తక్కువ చేస్తారు, మిఠాయి చాలా బాగా చేస్తారు. అచ్చంగా మనం షాప్లో దొరుకుతుంది కదా క్రిస్పీగా, అది బాగుంటుంది. ఈ బూందీ లడ్డు వచ్చేసి అమ్మ బాగా చేస్తుంది. ఇక అమ్మ కూడా ఈ మధ్య అస్సలు ఒంట్లో బాగుండట్లేదు అనమాట. ఇక ఇలాంటి పిండి వంటలు చేస్తానన్నా కూడా నేను అస్సలు ఒప్పుకోవట్లేదు. వాళ్ళకి రెస్ట్ తీసుకునే ఏజ్ వచ్చేసిందబ్బా, ఇక వాళ్ళతో ఇలాంటి పిండి వంటలు ఏం చేపిస్తాం చెప్పండి. మా అత్తగారితో కూడా నేను అస్సలు వద్దనే చెప్తాను, తను చేస్తానన్నా కూడా. ఓపిక ఉన్నన్ని రోజులు తనైతే బాగా చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఇక మా ఆడపడుచు చేసిస్తూ ఉంటారు మేము ఊరు వెళ్ళినప్పుడల్లా కూడా రకరకాల పిండి వంటలు. క్వాంటిటీ కొంచెమే అయినా సరే చిన్న స్టవ్ కదా, స్టవ్ చిన్నదేం కాదు పెద్దదే, ఫ్లేమ్ సరిగా రాకపోవడం వల్ల చాలా టైం టేకింగ్ అనమాట. ఈలోపు ఈవినింగ్ అయిపోయింది. ఇక పిల్లలు స్కూల్ నుంచి, మా వారు ఆఫీస్ నుంచి వచ్చేసారు. వెదర్ ఏమో చల్ల చల్లగా ఉంది. ఇక వేడివేడిగా పకోడీ వేసుకొని తినేసాం. ఇక వేడివేడి పకోడీ తినేసరికి హెవీ అనిపించేసింది. ఇక డిన్నర్ని స్కిప్ చేశాను. ఇక మార్నింగ్ టైంకి ఇక్కడ రాగుల్ని నానబెడుతున్నాను. 1 వీక్ నుంచి నా ఒళ్ళు నాకే బరువు అనిపిస్తుంది. అందులోనూ జర్నీ చేసి వచ్చాం కదా ఒక 2 డేస్, నా బాడీ నాకే బ్లోటింగ్ అనిపిస్తుంది. వెయిట్ చూసుకుంటే కూడా ఎప్పుడూ లేని వెయిట్ చూపిస్తున్నాను. ఇంచుమించుగా 75 kgs చూపిస్తున్నాను. చూసి షాక్ అయిపోయాను అనమాట, అసలు నేనేనా అని. దాదాపుగా 10 years నుంచి 72, 71 మెయింటైన్ చేస్తూ సడన్గా ఇలా పెరిగానేంటి అని ఆలోచిస్తూ ఇక టిఫిన్ని స్కిప్ చేద్దామనేసి నైటే రాగులు నానబెట్టేశాను. మార్నింగ్ రాగి మిల్క్ ప్రిపేర్ చేసి దాంతో జావ చేసుకోవాలనేసి ఇలా చేశాను అనమాట. ఇప్పుడైతే మార్నింగ్ టైం ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను. అన్విత కాలేజ్ టైం అయిపోయింది. ఈరోజు జ్యూస్ వచ్చేసి మా చెట్టుకు కాసిన ఉసిరికాయలు అండ్ కీరాతో ఇలా జ్యూస్ చేశాను అనమాట. దాన్ని ఫిల్టర్ చేశాను. ఉసిరికాయలు ఎలాగో పులుపు ఉంటుంది కాబట్టి లెమన్ యాడ్ చేయలేదు, కొంచెం అల్లం ముక్క అలానే చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేశాను. ఇక ఇంట్లో ఒక్కరికి జలుబు చేస్తే ఇంక అందరికీ వచ్చేస్తుంది కదా ఫ్యామిలీలో. మా అత్తగారికి వచ్చింది ఫస్ట్, అంటే ఊరు తిరిగి వచ్చేసరికి అలసిపోయింది తను బాగా, వెదర్ కూడా చల్లగా ఉంది కదా. ఇక నెక్స్ట్ మా అన్నయ్యకి, తర్వాత గీతుకి, ఇక లాస్ట్లో అన్వితకి. సో ఈరోజు కోల్డ్గా అనిపిస్తుందంట. బయలుదేరిన తర్వాత మెట్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత టిష్యూ ఇవ్వమని అడిగింది, ఇంకా తీసుకొచ్చి ఇచ్చానమాట. నైట్ రాగులు నేను నానపెట్టాను కదా, ఫస్ట్ కడిగేసాను 2-3 సార్లు. ఇక మార్నింగ్ కూడా ఇంకొకసారి కడిగిన తర్వాత వీటినైతే మిక్సీకి వేస్తున్నాను. ఇలా కొంచెం వాటర్ కలిపేసి మిక్సీకి తిప్పామనుకోండి పాలు వచ్చేస్తాయి. రోజు ఈ ప్రాసెస్ ఏం చేస్తారులే అని చెప్పేసి ఒకేసారి ఒక 4-5 రోజులకి సరిపడా ఇలా రాగి మిల్క్ని అయితే రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కావాలనుకున్నప్పుడు ఇలా రాగి జావ కాసుకొని తాగేస్తాను. మార్నింగ్ టైంలో అనుకోండి మజ్జిగతో తాగేస్తాను.
అదే నైట్ టైం అనుకోండి, పాలని వేడివేడి పాలలో ఈ జావని యాడ్ చేసి తాగేస్తాను. నాకు ఇలా నచ్చుతుంది. రాగి పౌడరు నాకు అంతగా నచ్చదు, ఫ్లేవర్ కూడా అదొకలా అనిపిస్తుంది అబ్బా. ఇంకా మరింత టేస్ట్ ఉండాలంటే దీనిలో నైట్ నానబెట్టిన బాదం కూడా యాడ్ చేసి రాగులతో మిక్సీకి వేసుకొని ఇంకా మజ్జిగ యాడ్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇలా మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో తాగానమాట. ఇంకా అప్పటి నుంచి నేను ఫాలో అవుతూ ఉంటాను. ఇక పిల్లల లంచ్ బాక్స్కేమో మా వదిన ఊరు నుంచి తీసుకొచ్చారు తమ్మకాయల్ని, వాటిని ఫ్రై చేశాను. ఇక మా లంచ్ కోసం అయితే బీరకాయ కర్రీ చేస్తున్నాను. ఇక కిచెన్లో పని కంప్లీట్ అయిన తర్వాత ఇక రిలాక్స్డ్గా కూర్చొని జ్యూస్ని అయితే తాగేస్తున్నాను. జ్యూస్ కానీ కాఫీ కానీ హరీబరీగా తాగడం అస్సలు ఇష్టం ఉండదు. రిలాక్స్డ్గా కూర్చొని వాటిని ఎంజాయ్ చేస్తూ తాగాలబ్బా, నేనైతే అలానే చేస్తాను. ఇక ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత ఇంకొక మంచి రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. అది రేపటి వీడియోలో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. నేను డైలీ వ్లాగ్స్ షేర్ చేస్తూ ఉంటాను, నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు కూడా బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి అబ్బా, నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ కామెంట్స్కి నేను ఒక మంచి ఎంకరేజ్మెంట్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేశాను. అది December 10th. ఈ మంత్లో ఎవరైతే ఎక్కువ కామెంట్స్ లైక్స్ ఇచ్చారో వాళ్ళని సెలెక్ట్ చేసి గిఫ్ట్ని సెండ్ చేస్తాను. అలానే విన్నర్స్ని అనౌన్స్ చేసిన తర్వాత మీరు తప్పకుండా అడ్రస్ షేర్ చేస్తేనే కదా నేను గిఫ్ట్ అయితే సెండ్ చేయగలను. ఆల్రెడీ 3 మెంబర్స్ని సెలెక్ట్ చేసి 2 మెంబర్స్కి అయితే ఇచ్చాను, కానీ ఇంకొకరు రిప్లై కూడా ఇవ్వలేదు. వాళ్ళ రిప్లై కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. కనీసం ఇప్పుడైనా చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీ తన్వి శ్రీ మన్వి అనే ఛానల్ నుంచి నాకు కామెంట్స్ ఎక్కువ వచ్చాయన్నమాట. ఈ వీడియో చూస్తున్నట్లయితే నా ఇన్స్టాకి డిఎం చేయండి మీ అడ్రస్ని, తప్పకుండా గిఫ్ట్ని అయితే సెండ్ చేస్తాను. సో ఇక ఈ వీడియోని తొందరగా ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం వర్క్ ఉందన్నమాట. అదేంటో రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఇక ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. Thank you for watching and stay tuned.